హాయ్, ఈరోజు మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటి? మా ఇంట్లో అయితే గారెలు విత్ చికెన్, నాటుకోడి, పందెం పందెం కోడి. మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇచ్చారంట, నాకు ఇష్టం అని చెప్పేసి. చూసారా, మన వీడియోస్ అంతలా ఫాలో అవుతున్నారు అందరూ. చూస్తేనే చాలా టెంప్టింగ్ ఉంది కదా. మంచిగా చికెన్ కర్రీ వేసుకొని, గారెలు తక్కువ చికెన్ ఎక్కువ. అసలు పందెం కోడి ఇలా కోసుకుంటేనే అసలు టేస్ట్ సూపర్గా ఉంటే తెలుసా. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాము. మంచిగా నిమ్మకాయ పిండుకొని, నిమ్మకాయ రానంటుంది. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాం. మన ఫేవరెట్ అందులోని మామూలు కోడికి పందెం కోడికి అసలు పోలిగా ఉంటుందని చెప్పండి. అసలు ఎంత బాగుంది పీస్ కూడా చూడండి ఎంత బాగుందో, వేడిగా ఉంది. మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటి ఈరోజు కామెంట్స్లో చెప్పేయండి. ఇప్పుడైతే నేను ఇవన్నీ కంప్లీట్ చేసేసి కాలేజ్కి వెళ్ళిపోతా. బాయ్.